హలో వ్యూవర్స్, ఈరోజు నేను vegetarian వాళ్ళకు Non-veg flavor వచ్చే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో చూస్తున్నారు కదా vegetarian bytz, ఇవి 250 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇవి మనకి సూపర్ బజార్లో ఆర్గానిక్ ఫుడ్ దొరికే ప్లేసెస్లో దొరుకుతాయి. ఇది ఇలాగా సీల్ చేసి ఉంటుందన్నమాట. దీన్ని నేను ఓపెన్ చేసి ఇలా బయటికి తీసేసి పన్నీర్ని ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని మటన్కు సబ్స్టిట్యూట్ అని కూడా అనొచ్చు. మటన్లోని చికెన్లోని ఉన్న పోషకాలన్నీ కూడా ఈ వెజ్ బైట్లో మనకి లభిస్తాయి. ఇప్పుడు కనుక ప్రిపరేషన్లోకి వెళ్ళినట్లయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలోని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వెజ్ బైట్ క్యూబ్స్ని అన్నీ వేసుకొని ఒక spoon salt, half table spoon పసుపు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని వాటర్ 2 కప్పుల వరకు వేసుకొని మూత పెట్టి వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు బాయిల్ చేయాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు బాయిల్ అయిన ఈ వెజ్ బైట్స్లో 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని 4 పచ్చిమిరపకాయ చీలికల్ని, ఒక ఆనియన్ పేస్ట్ని ఈ వెజ్ బైట్స్లో వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి ఈ మసాలా అంతా ఈ వెజ్ బైట్స్కి పట్టేటట్లు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక మీడియం సైజు టొమాటోను ప్యూరీలా చేసుకొని ప్యూరీని ఈ వెజ్ బైట్స్లోని యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఇలా మూత పెట్టి కుక్ చేయాలి. నెక్స్ట్ నానబెట్టిన 10 జీడిపప్పులను, నానబెట్టిన 2 టేబుల్ స్పూన్స్ గసగసాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ కర్రీని తింటున్నప్పుడు మీరు చెప్తేనే కానీ అది వెజ్ బైట్స్ అని ఎవరికీ తెలీదు. ఎవరైనా సరే ఇది మటన్ కర్రీ అనే అనుకుంటారు. ఇప్పుడు మిక్సీ పట్టగా వచ్చిన ఈ జీడిపప్పు గసగసాల పేస్ట్ని ఈ వెజ్ బైట్స్లో యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీలో జీడిపప్పు గసగసాల పేస్ట్ని యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్, ఎక్స్ట్రా ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. నెక్స్ట్ వెజ్ బైట్స్తో పాటు మనం వేసుకున్న ఈ జీడిపప్పు గసగసాల పేస్టు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని 2 కప్పుల వాటర్ని యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కుక్ చేయాలి.
ఎంతో డెలీషియస్గా ఉండే ఈ వెజ్ బైట్స్ కర్రీ రైస్కే కాకుండా రోటీలకు, నాన్లకు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మూత తీసి చూస్తే గ్రేవీ అంతా కూడా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, కొద్దిగా కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి ఇలాగా కలిపేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. చూడ్డానికి మటన్లానే కనిపిస్తుంది కదా. vegetarian వాళ్ళకి నాన్ వెజ్ తింటే వచ్చే కిక్కు ఈ వెజ్ బైట్స్తో వస్తుంది, అంత బాగుంటుంది. అంతేకాకుండా ఎన్నో పోషకాలతో పాటు మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఇది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. This is Roja signing off. Bye.